Okay, yeah, okay sir. Yeah Shekhar Reddy garu, good morning. మిగతా panel సభ్యులు వచ్చే ముందు మీతో ఒకసారి మాట్లాడదాం.
Sir good morning. Good morning sir. మీకు అలాగే కేఎస్ ప్రసాద్ అన్నకి, మిత్రులకి అండ్ ప్రైమ్ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా very good morning
సార్ సార్ sir yeah ఓవరాల్గా ఇప్పుడు కూటమికి సంబంధించి ఇటీవల మున్సిపల్కి సంబంధించినటువంటి ఎన్నికలు మనం చూసాం.
sir. Actually
ఆ సందర్భంగా జరిగినటువంటి ఇందాక కేఎస్ ప్రసాద్ గారు కూడా చెప్పారు, తిరుపతిలో కేవలం ఒకే ఒక కార్పొరేటర్ ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ వైస్ చైర్మన్ అంటే I mean deputy మేయర్గా ఎన్నికైనటువంటి పరిస్థితి. సో ఇది అనైతికం అనేది మాత్రం అది ఎవరు చేసినా తప్పే. మరి ఇప్పుడు కూడా అది అనైతికం అనేటటువంటి వాదన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరోక్ష ఎన్నికలు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ వైస్ చైర్మన్ ఉప సర్పంచ్ అంతా కూడా పరోక్ష ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు ద్వారా ఎన్నుకునేటటువంటిది కాబట్టి సో కాబట్టి అది కూడా మార్చేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటటువంటి ఆందోళన వ్యక్తమవుతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు ఓవరాల్గా ఈ సినారియోని?
సార్ తిరుపతి ఎన్నిక కంటే కూడా మీరు బాగా గమనించాల్సింది తుని ఎన్నిక సార్. తుని ఎన్నికలో మహిళా కార్పొరేటర్ని పరుగులెత్తించారు సార్, రౌడీ మూకల ద్వారా పరుగులెత్తించి వాళ్ళు కంట నీరు పెట్టుకొని వాళ్ళకే వాళ్ళు అప్పచెప్పేలా చేశారండి. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఏ రకంగా వర్ధిల్లుతుంది, రెడ్ బుక్ పాలన ఏ రకంగా విశృంఖలత్వంగా పరిపాలిస్తుంది అనేది మనం ఆలోచన చేసుకోవాల్సిన అంశం అండి. ఇది కాకుండా సార్ మీరు చెప్పినట్టుగా కడప జెడ్పీ చైర్మన్ కి సంబంధించి, అలాగే కర్నూలు కోఆప్టెడ్ మెంబర్ కి సంబంధించి, ఇది కాకుండా ఇరవై తొమ్మిది ఆ ఏదైతే ఇరవై ఎనిమిది ఎంపీపీలు, ఇరవై తొమ్మిది ఉపాధ్యక్షులు, పన్నెండు కోఆప్టెడ్ సభ్యులు, రెండు వందల గ్రామ పంచాయతీలు, ఉప సర్పంచులకు సంబంధించి ఈ రోజు ఒక మినీ సంగ్రామం మీరు చెప్పినట్టుగా ఏదైతే ఉప ఎన్నికలు జరుగుతున్నాయి సార్.
ఎంపీపీ
ఈ ఉప ఎన్నికల్లో మనం నైతికత అనేది ఒకటి చూడాలి సార్. పల్నాడు జిల్లా అచ్చంపేట ఎంపీపీ సార్, పల్నాడు జిల్లా అచ్చంపేట ఎంపీపీలో ఏదైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ఎవరైతే స్వర్ణమ్మ బాయిని వాళ్ళ హస్బెండ్ రమేష్ నాయక్ ని ఇద్దరిని కిడ్నాప్ చేసుకొచ్చున్నారు సార్. ఇది నైతికమా అనే వాళ్ళని అడిగితే ఎవరు సమాధానం చెప్పరు సార్. పదిహేను ఎంపీటీసీలో ఎనిమిది మందిని రహస్య స్థావరాలకు తీసుకెళ్లి కిడ్నాప్ చేసి కూర్చోన్నారు సార్. ఇదే వాళ్ళు చెప్తున్నటువంటి మంచి ప్రభుత్వం అంటే ఇదేనా సార్? ఇది కాకుండా సార్ నెల్లూరు జిల్లా విడవలూరులో సార్ పంతొమ్మిది ఎంపీటీసీలు వైఎస్ఆర్ Congress పార్టీ చేతిలో ఉంటే రెండు సిపిఎం చేతిలో ఉన్నాయి సార్. అక్కడ TDP ప్రలోభాల పర్వానికి, బెదిరింపుల పర్వానికి లేచింది సార్. ఇదే మంచి ప్రభుత్వం. ఇది కాకుండా సార్ తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు ఎంపీపీకి కానీ, కాకినాడ రూరల్ కాకినాడ రూరల్ అయితే సార్ మొత్తం పద్దెనిమిది మంది ఎంపీటీసీలు ఉంటే వైఎస్ఆర్సీపీకి పదిహేను, Janasena కి మూడు ఉన్నాయి సార్. Janasena పార్టీ ఈ రోజు బెదిరింపులే కాకుండా ప్రలోభాల పర్వం, ఒక్కొక్క ఎంపీటీసీకి ఐదు లక్షల రూపాయలు ధనం ప్రలోభాలకి పర్వానికి లేవనెత్తింది అంటే ఇదా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న zero politics, zero budget politics ఇదేనా సార్? ఒక్కొక్క ఎంపీ ఎంపీటీసీకి ఐదు లక్షల రూపాయలు ప్రలోభాలు పెట్టడమే జీరో బడ్జెట్ పాలిటిక్సా?
ఎస్, ఇది కాకుండా చిత్తూరు జిల్లా రామకుప్పం సార్, ఎక్కడైతే మరీ దారుణం సార్, పదహారు మంది వైఎస్ఆర్ Congress పార్టీ ఎంపీటీసీలు ఉంటే వాళ్ళందరి మీద భయభ్రాంతులకు గురి చేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ భరత్ కృష్ణ గారు వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఆయన ముందే పోలీసుల దగ్గర నుంచి లాక్కుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ కంప్లైంట్ ప్రతులను చించేస్తున్నారు. అంటే రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుందా, లేకపోతే నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉందా? ఇది కాకుండా సార్ ఇంకా సత్యసాయి జిల్లా గాండ్లపేట మండలం ఏడు ఎంపీటీసీల్లో ఏడు ఎంపీటీసీల్లో ఆరు YCP కి ఉన్నాయి సార్, ఒకటి TDP కి ఉంది, అక్కడ కూడా సేమ్. ఇది కాకుండా ఇది కాకుండా ప్రకాష్ రెడ్డి గారు తన అనుచరులతోటి వెళ్తే అడిగి ఏది వాళ్ళు బెదిరిస్తున్నారు కొడుతున్నారని ఆయన్ని అరెస్ట్ చేసి బెంగళూరు తరలిస్తారు, వాళ్ళ మీదే కేసులు పెడతారు. ఎక్కడా కూడా సార్ మేము అదే అడుగుతున్నాం, మీరు ప్రజల్లోకి వెళ్ళి గెలుచుకుంటారా గెలుచుకోండి, అలా కాకుండా ఆల్రెడీ ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తులని ప్రలోభాలకు గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఇలా చేయడమేనా మీరు చెప్తున్నటువంటి మంచి ప్రభుత్వం? ఈ రోజు రాష్ట్రంలో మీరు వచ్చి తొమ్మిది నెలలు అయింది. ఈ తొమ్మిది నెలల్లో ప్రజాస్వామ్యాన్ని గాలికి వదిలేసి, మీరు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి ఇలా అప్రజాస్వామికంగా అనైతికంగా మీకు సంఖ్యాబలం లేని చోట ఇలా భయభ్రాంతులకు గురి చేసి లేకపోతే ప్రలోభాలకు గురి చేసి లాక్కొని గెలవడమేనా మీరు చెప్తున్న మంచి ప్రభుత్వం అనే దానికి సమాధానం చెప్పాలి వాళ్ళు.
Okay okay yeah Puccha Vijay Kumar గారు, గుడ్ మార్నింగ్ అండి. సో.